నాడు ఉండవి, ఐదో నాడు ఉన్న దుఃఖం తొమ్మిదో నాడు ఉండవి, తొమ్మిదో నాడు ఉన్న దుఃఖం 11 నాడు ఉన్నది, 11 నాడు ఉన్న దుఃఖం నెలమాసికం నాడు ఉండది, నెలమాసికం నాడు ఉన్న దుఃఖం ఏడాది మాసికం నాడు ఉండది. అగో ముఖం కడుక్కుంటే మోకాలమంటే దుఃఖం మాయమైపోతుందట నా తల్లులారా. భార్య పేరు మీద సల్లిల్ల స్నానం చేసిండు రాజాన రాజులో గిల్ల వేడికచ్చిండ్రు. సాక రాజవ్వ ఊడ్చింది సల్లిల్ని దీపం ముట్టిస్తే పూలు పత్రి వేసిండ్రు. ఎక్కడోళ్ళు అక్కడ వాయిరి. అగో అటువంటి యొక్క రాజ్యాన రాజు అగో మూడో రోజు రానే వచ్చిందాని సర్వతపాల పట్టుకొని అగో పిట్టకు పెట్టడానికి పోతున్నాడు రాజ్యాన రాజు. కొందరు చచ్చిపోతే పిట్టకు పెట్టి రాంగా తెలియనోళ్ళు వీళ్ళు పిట్టకు పెట్టేస్తాను, వాళ్ళకి ఎదురుగా ఉండొద్దని పక్కకు జరుగుతారు. తెలిసిన పెద్ద మనుషులు ఉండేది ఉంటే వాళ్ళకి ఎదురుగా పోయి బిడ్డ అయ్యల్లా పిట్ట ముట్టిందా, పచ్చి ముట్టిందా, కాకి ముట్టిందా అంటారు. మరి కాకే ఎందుకు ముట్టాలంటే దానికి అర్థం ఉన్నది. అలనాడు అటువంటి యొక్క శ్రీరామచంద్రుని భార్యను ఎత్తుకుపోయినోడు రావణాసురుడు. అతడు అటువంటి యొక్క శివుని ఆజ్ఞ చేత బ్రహ్మదేవుని ఆజ్ఞ చేత ఎన్నో వరాలు పొంది నవగ్రహాలను అటువంటి ఒక్క మెట్లు కట్టి వాడు రాజ్యమేలింది. దేవాన దేవతలనైనా గాని ఎట్టి పెట్టి వాళ్ళను బాధ పెట్టిండు, మునులను బాధ పెట్టిండు, అటువంటి ఒక మునీశ్వరులను బాధ పెట్టిండు. ఒకనాడు ఇంతమందిని బాధ పెట్టిన నవగ్రహాలను నేను మెట్లు కట్టుకొని రాజ్యం వెళ్తాన్నా, కానీ యమధర్మరాజు నేను ఓడియలేదు. ఇయ్యల్ల యమధర్మరాజు దగ్గరికి పోయి వాడిని ఓడించి వస్తానని సైన్యాన్ని వెంబడి పెట్టుకొని యమధర్మరాజు వస్తాను. యమధర్మరాజు వేటికి రావణాసురుడు వస్తాడు. అప్పుడు యమధర్మరాజు కళ్ళ చూసిండు, వీనికి దొరికితనా అంటే నవగ్రహాలను ఎట్లా మెట్టు కట్టిండో నన్ను తీసుకుపోయి నన్ను ఒక్క మెట్టు కట్టి రాజ్యం వెళ్తాడు, వీనికి దొరకద్దని అటువంటి ఒక్క యమధర్మరాజు ముందర పోతున్నాడు, వీడు వెనకత్తన్నాడు. పోయి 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 ఎక్కడ దాక్కుందామంటే వీడు ఎక్కడ దాక్కున్నా గానీ ఎలక పొక్కలు వచ్చినా గానీ తోక బట్టి ఇగ్గుకొచ్చినందుకు బాధ పెడతాడు అని అతడు ఓవంగా ఒక్క కాకి చచ్చిపోయింది అక్కడ. ఆ కాకి లోపల పరకాయ ప్రవేశం చేసి నా జీవనాన్ని కాపాడుకుంటానని యమధర్మరాజు పరకాయ ప్రవేశం చేసింది. పరకాయ ప్రవేశం అంటే పర అంటే ఇతరులు, ప్రవేశం అంటే సొచ్చుట. ఆ అటువంటి ఒక ఇతరుల ప్రదేశం లోపల వచ్చి దాగుంటాన్ని పరకాయ ప్రవేశము అంటారు. అతడు పోయి ఆ కాకి లోపల దాక్కున్నాడు. ఈ అటువంటి ఒక్క రావణాసురుడు తిరిగిండి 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 ఎక్కడ దొరకలేదు. కుమ్మరి పిల్ల మల్ల మట్టికి రాదా, ఇయ్యల్ల కాకపోతే రేనాడత్తది, చంద్రుడు తదియనాడు కాకపోతే విధియనాడు వస్తాడు, తప్పకుండా వాడిని దొరకబడతా అని వెనకకు మర్రిపోయిండు. ఈయన వేయినాక అప్పుడు ఆ కాకిలకెళ్ళి బయటకు వచ్చిండే యమధర్మరాజు.
కాకి ఎక్కడ చోటు లేక నిన్ను ఇయ్యల్ల నేను అటువంటి ఒక్క నీ శరీరం లోపల దాక్కున్నా కాబట్టి నీకో దీవెన పెడుతున్నా. అందరి జీవనాలను నేను నచ్చి తీసుకుపోతా గాని నీ జీవనాన్ని నేనైతే తీసుకుపోను. నా ఇచ్చ నేనైతే నిన్ను చంప. నిన్నెవడన్నా కట్టబెట్టి కొడతానన్ను నువ్వు చావాలి, లేకపోతే గిరంటి కరెంటు తీగ పడతానని నువ్వు చావాలి. అట్టిగా మాత్రం నిన్ను తీసుకుపోనని దానికి దీవెన పెట్టింది. దానికి దీవెన పెట్టి ఎవరైనా గాని చచ్చిపోయిన వాళ్ళు తల్లిదండ్రుల పేరు విన కన్న కొడుకు ఎవరైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పిండ ప్రదానం చేసి పిట్టకి పెడతారో కాకి పెడతారో నువ్వు పోయి అటువంటి ఒక్క కాకి అటువంటి ఒక్క పిండాన్ని ముట్టితే వాళ్ళ జీవి సక్కంగా సర్గలోకం అందాలనా అని దీవించి దీవనార్థి పెట్టిండు నా తల్లులారా. అందుకనే ఎవరైనా పిట్టకి పెట్టినప్పుడు కాకి ముట్టినట్టయితే సక్కంగా వాళ్ళ జీవి సర్గలోకం అందుతుందాట. అగో భార్య పేరు నా పిండ ప్రదానం చేస్తానా అని పిండాన్ని పెట్టిన వాళ్ళ కాకచ్చి ముట్టిన ఓరే అగో చచ్చిపోయిన చంద్రవాచి జీవాత్మ సర్గలోకం అందింది. ఇలా చచ్చిపోయిన పిట్టల అటువంటి ఒక్క వెంకటరాజ్యం జీవాత్మ సక్కంగా సర్గలోకం అందాలను. మూడొద్దుల పిట్టకి పెట్టిండు, ఐదొద్దుల పచ్చికి పెట్టి తొమ్మిదో నాడైన గాని చిన్నకర్మ చేసుకున్నాడు. అగో 11 నాడైన గాని పెద్ద కర్మ చేసిండు. అగో అటువంటి ఒక్క తల్లి పేరు మీద ఆటగాళ్లతోని ఆడిచ్చిండు కాబట్టి పాటగాళ్లతోని పాడిచ్చిండు. ఇక నా భార్య చచ్చిపోయింది, ఇక నాకు రాజ్యం అక్కర్లేదు, దేశం అక్కర్లేదా అని అగో మంత్రులకు రాజ్యం అప్ప చెప్పి బిడ్డను పట్టుకొని అల్లారు ముద్దుగా దాత్తనంటున్నాడు గారాజు ఏమో. ఆ పిల్లని పట్టుకొని ఏడేడు మేడల్లా ఇక రామ రామనే రామ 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 రామనే రామ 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 ఇయ్యా బిడ్డనెత్తుకున్నాడమ్మ రామ రామో. ఇయ్యా రాజు కూడా రాదా రామ రామ. కన్న బిడ్డనెత్తుకొని కన్న కొడుకులు ఎత్తుకొని రాజ్యాన రాజు ఏనాడు దాస్తున్నాడు. ఇయ్యా ఇంత ఇంతరా బాలుడాట రామ రామ.
ఇంత ఇంతరా బాలుడట రామ రామ.
ఓ పిల్లగా, మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క ఏనాడైనా గాని అగో కీర్తిశేషులు పిట్టల రాజమల్లు లేడా అని, మరి ఆత్మగల్ల కీర్తిశేషులు ఆత్మగల్ల లచ్చవ్వలేదా అని, మరి ఆత్మగల్ల అటువంటి ఒక్క ఏనాడైనా గాని అక్క అటువంటి ఒక్క మూగ సాయక్క, మరి అక్కగల్ల అటువంటి ఒక్క ఏనాడైనా గాని ఓదవ్వ, మరి అన్నల అటువంటి ఒక్క పిట్టల వెంకటరాజ్యము ఆత్మగల్ల అన్న ఓదన్న లేడా అని, ఆత్మగల్ల అక్క కనుకుట్ల మల్లవ్వ లేదా అని వీళ్ళందరి పేరు చెప్పి
ఓయ్ హా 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 హా
పిట్టల రాజేశం.
రాజేశం. వీళ్ళందరికీ ఏమవుతాడు?
తమ్ముడు, నాన్న, అమ్మ.
వీళ్ళందరూ అన్నదమ్ముల పేరు చెప్పి నాన్న పేరు చెప్పి రాజేశం అది చెప్తాను.
చిన్న తమ్ముడు.
ఆత్మగల్ల రాజేశమైన గాని అక్క ఎల్లల్ల పేరు చెప్పి అన్నదమ్ముల పేరు చెప్పి తల్లిదండ్రుల పేరు చెప్పి 200 పదాలు దానం చేసిండు ఆత్మగల్ల రాజేశము. మీరు ఎక్కడెళ్ళిపోతిరి అమ్మా? ఏ రాజ్యాన్ని పోతివి నాయనా? ఓ నానా రాజమల్లు, ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా రాజమల్లు, మాకెట్టగల్లా పడతావే నాయనా రాజమల్లు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా రజమల్లు, మా కెట్టగల్లా వడతావే ఓ నానా రజమల్లు.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో నువ్వు ఏ దారిన వస్తావే ఓ నానా రాజమల్లు, మాకెట్టగల్లా పడతావే నా తల్లి లచ్చవ్వ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా రజమల్లు, మా కెట్టగల్లా వడతావే ఓ నానా రజమల్లు.
నానా ఇల్లెల్లి పోవంగా ఇల్లు తిన్నబోయేనా, ఇల్లెల్లి పోవంగా ఇల్లు తిన్నబోయేనా, వాడెల్లి పోవంగా వాడా చీకటాయేనా, మల్లెన్నాడస్తావే ఓ నానారాయమల్లు, మాకెట్టగల్లా పడతావే నా తల్లి లచ్చవ్వ.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే ఓ నానా రజమల్లు, మా కెట్లగల్లా వడతావే నాయన్నో రజమల్లు.
ఇయ్యో అక్క సాయక్క,
నేనెళ్ళి పోతమ్మా
ఇయ్యో అక్క మల్లవ్వ,
నాదోవా చూడవు.
ఓ అక్క ఓలవ్వా, ఏడాదికి ఒక్కనాడు రాకిట్ల పండుగ అత్తే తమ్ముడు రాజేశం ఉన్నాడా అని మాకు రాకీడు కట్టేదాని అక్క. ఎల్ల మంది అక్క ఎల్లళ్ళు రాకిట్లు కడతా అంటే కట్టేటోళ్ళ ముఖం చూడు అన్న అక్కలారా.
ఓ అన్నా వెంకటరాజు, ఓ అన్నా ఓదన్నా, మన పిట్టలొల్ల వంశం లోపల అన్నా మీరు అందరాకం కలిసి ఆ లోకం వెళ్ళిందా అని అన్నా. ఇయ్యా పోతున్నా పోతున్నా
నేనెళ్ళి పోతున్నా
నేనెళ్ళి పోతున్నావు తమ్ముడా రాయేశం, నాతో వాదుడాకు తమ్ముడా రాయేశము.
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా తమ్ముడా రాజేశము నాదవ్వా చూడకు తమ్ముడా రాజేశము
ఇయ్యా శివుడు చెట్టు పెట్టేనా, ఇయ్యా యముడు కాయగోసేనా,
తమ్ముడా రాజేశము తమ్ముడా రాజేశము.
నేనెళ్ళి పోతున్నావు మాతో వాదుడకురా నా కొడుకా రాయేశం, మేమెళ్ళి పోతున్నావు నా కొడుకా రాయేశము,
పోతున్నా పోతున్నా నేనెళ్ళి పోతున్నా నేనెళ్ళి పోతున్నా తమ్ముడా రాజేశము నాదవ్వా చూడకు నా కొడుకా రాజేశము.
మేమెళ్ళి మేము లేకున్నా గాని కొడుక ఏడాది ఒక్కనాడు పెత్తమాస వచ్చిన్నాడు అక్కలు అన్నలాని తల్లిదండ్రులాని మా పేరు చెప్పి మమ్మల్ని అయ్యింది. ఏడి మీ నాన్న ఓ రామ, మీ నాన్న రాయమల్లు ఓ రామ,
ఏమి మీ నాన్న రామ మీ నాన్న రాయమల్లు రామ
వాళ్ళు తెల్లంగా ఒకలెల్లే ఓ రామ, దేవాలోకమెల్లే ఓ రామ.
తెలంగ ఒకలెల్లే ఓ రామ దేవాలోకమెల్లే ఓ రామ.
ఆత్మగల్ల తల్లిదండ్రుల పేరు చెప్పి అక్కల పేరు అన్నల పేరు చెప్పి రాయేశం అది చేసినందుకు కల్లోపల కనిపించిపోవాలి.
ఆ
అగో గానాడు రాజ్యాన రాజు అటువంటి ఒక్క భార్యను దానం చేసుకొని ముగ్గురు పిల్లగల్ల పట్టుకొని అల్లారుకుంటే లాలుకుంటున్నాను ఏడేడు మేడల్లా కలిగేడు మేడల్లా.
ఆ ఆ
ఇయ్య రామ రామ సీతారామ
రామ రామ సీతారామ రామ రామ
రామ రామ సీతారామ రామ రామ.
రామ రామ సీతారామ రామ రామ రామ.
పచ్చిపాలు వస్తూ ఉన్నాడే రామ రామ.
పసుపాలు వస్త ఉన్నడే రామ రామ
ఏయ్ పౌరంగా వస్తూ ఉన్నాడు రామ రామ.
పావురంగ దాత ఉన్నడా రామ రామ రామ.
ఉడుకుపాలు వయ్యబట్టనా రామ రామ.
ఉడుకుపాలు వస్త ఉన్నడా రామ రామ రామ.
ముగ్గురంగా అలవట్టనా రామ రామ.
ఉప్పురంగ దానవట్టనా రామ రామ రామ.
పచ్చి పాలు వస్తాడు పావురంగా దాదుకుంటా ఉడుకు పాలు పోసుకుంటా ఉగ్రంగా వస్తున్నాడయ్యా. మరి ఆట ఎంత పిల్లగల్లా రామ రామ. నోట కూడా ఎంత పట్టనా రామ రామ. నోట ఎంత పిల్లగల్లా రామ రామ. ఆట కూడా
ఆడకూడ వెంటబడ్డనా రామజనవరా.
పిలగన్ను ఏనాడు పెరుగుతున్నదే ఇంత ఇంత ఆ యొక్క పిలగన్ను రాయన్నా వారాలు దినాలు ఏనాడు పడిపోతున్నాయో ఆ యొక్క పిలగన్ను ఎంచంగా పెంచంగా ఏడేళ్ళ పిలగన్ను వాళ్ళు ఏనాడు చదివి బల్ల లోపల ఏనాడు చదువుకుంటుంది గాని వరి అల్లారు ముద్దుగా
అల్లారు ముద్దుగడా రామజనవరా.
బిడ్డను రక్త ఉన్నాడు రామచరమరా.
బిడ్డలు దద్ద ఉన్నదా రామజనవరా.
ఆగో కన్న బిడ్డను పాల మీది మీగడోల ప్రేమ కొద్ది సత్తండు, పెరుగు మీది మీగడోల ప్రేమ కొద్ది సాధంగా ఎంతంగా పెంచంగా 4 నెలల బిడ్డను 4 4 8 నెలల బిడ్డ 8 4 ఆగో ఏనాటికైనా గాని ఏడాది పిల్ల పెరుగుతున్నది. ఓ పెద్దలారా, 2 ఏళ్ల కన్న బిడ్డ గా బిడ్డ చావంతి పెరుగుతున్నది, 3 ఏళ్ల బిడ్డ ముచ్చట పెడుతున్నది అయ్యా. 4 సంవత్సరాల కన్న బిడ్డ ఏనాడు ఎదురు నడుస్తున్నది, తాతమ్మ అంటున్నది, తలుపు గల్లాల పడుతున్నది. ఎంచంగా పెంచంగా గాయొక్క బాలారా,
ఎంతంగా పెద్దంగా నా యొక్క బాలారా,
ఎంచంగా పెంచంగా గాయొక్క పిల్లారా,
ఎంతంగా పెద్దంగా నా యొక్క పిల్లారా,
5 ఏళ్ళ పిల్లారా పిల్లన్న పెరిగేనా.
5 ఏళ్ళ పిల్లారా బాలన్న పెరిగేనా.
5 సంవత్సరాల కన్న బిడ్డ ఏనాడు ఆట కోయిల పిల్ల ఆటలు ఆడుకుంటుంది, పాటలు ఆడుకుంటుంది. వరి రామ రామనే రామ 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 రామ,
రామ రామనే రామ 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 రామ,
వారి ఆటగల్లతో ఆడవట రామ రామ.
ఆడపిల్లలతో ఆడబట్ట రామ రామ.
ఆట పిల్లలతోని ఆడుకుంటుంది, పాట పిల్లలతోని ఏనాడు పాటలు ఆడుకుంటుంది. తల్లి లేకుండా గాని ఏనాడు తల్లి సత్తున్నాడు, తండ్రి మీద భ్రమలు పరిపిస్తున్నాడు అయ్యా. ఆగో నా కన్న బిడ్డకు చదువు రావాలే, చదువు రానివాడు సభ లోపల దున్నపోతూ ఉంటారు, విద్య రానివాడు వింత పశువు అంటారు. కాబట్టి నా కన్న బిడ్డకు 4 రాయనాటికైనా 4 శాస్త్రాలు 6 పురాణాలు రావాలి. భాగవతం భారతం ఏనాడు ఎల్లెల్ల విద్యలు నా యొక్క కన్న బిడ్డకు రావాలన్నా అని ఆగో ఆటగాళ్ళతోని ఆడుకొని పోయింది నా కన్న బిడ్డ. ఆగో ఎక్కడ వాయ నా కన్న బిడ్డ చావంతి దేవా అని బిడ్డ జాడల్ల బయలుదేరి ఎట్లా వస్తున్నాడు రాజాన రాజు. ఎట్లా వస్తున్నాడు? బొంగురాళ్ళు ఆడేటి బొగుడల్లా బొగుడల్లో నాయి రాజ బొగుడల్లో
బొగుడాలు వాడేటి బౌడల్లా బౌడల్లో నాయి రాజ బౌడల్లా,
ఏడాలెంకిన లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
ఏడాది కీడలేదు నా బిడ్డ నా బిడ్డ నా బిడ్డ.
ఏడాలంకిన లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
ఏడాదికి లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
తిరగో నెల ఆడేటి చింతల్లా చింతల్లో నాయి రాజ చింతల్లో మాణిక్యమా
తిరుగోనెలాడేటి చింతల్లా చింతల్లా నాయి రాజ చింతల్లా.
చింతల్లో లేన లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
చింతల్లా లేల లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
గోళీలు ఆడేటి గోడల్లా గోడల్లో సుబేదారి గోడల్లో
గోళీలు వాడేటి గోడల్లా గోడల్లో నాయి రాజ గోడల్లా.
గోడల్లో లేన లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
ఏడల్లా లేల లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
ఆడేటి రచ్చల్లా రచ్చల్లో సుబేదారి రచ్చల్లో
రచ్చల్లాడేటి రచ్చల్లా రచ్చల్లా సువేదారి రచ్చల్లా.
లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
ఏడవరికి లేదు నా బిడ్డ నా బిడ్డ చావంతి నా బిడ్డ.
బిడ్డ బేటికి రావత్తనే ఉన్నాడు.
బిడ్డ వేటికి రావత్తనే ఉన్నాడు.
బిడ్డని కన్నులా కన్నుల చూసేనా,
బిడ్డల కన్నులా కన్నుల చూసేనా.
బిడ్డని కన్నులా కన్నుల చూసేనా.
అరే బిడ్డల కన్నులా కన్నుల చూసేనా.
మరి ఎవరి మాటలు మాటలు అంటున్నాడా?
ఎవరి మాటలు మాటలు అంటున్నాడా?
అగో
ఏ
అగో కానాడు ఆ చంద్రసేన మహారాజు రావే నా బిడ్డ చావంతాన్ని ఆ కన్న బిడ్డ తీసుకొని పోయి అగో చదివి బల లోపలేసిండు ఆ కన్న తండ్రి.
రామా
కన్న బిడ్డ తీసుకొని పోయి చదివి బల లోపల ఏనాడు వేసినా అయ్యా గురువర్యా నీకొచ్చిన విద్యంతా నా కన్న బిడ్డకు నేర్పు అని గుమ్మడికాయ ఎంత బంగారం తీసి గురువు చేతి లోపల పెట్టిన వారే రావే నా బిడ్డ శావంతి దేవాని ఎండి పలక బంగారు బలము చేతి లోపల పెట్టి చదువులు శాస్త్రాలు నేర్పంగా ఆ చదివియ బల్ల లోపల గురువు ఒక్కటంటే బాలారంటే
రెండు అంటది
ఓరే గురువు
ఒక్కటంటారా బాలారెండే అంటది.
ఇయ గురువు రెండు అంటున్నా బాల నాలుగు అంటది. ఇయ గురువు నాలుగు అంటున్నా బాల ఎనిమిది అంటది. చదివియ బల్ల లోపల గురువు ఒకటంటే రెండంటే ఉన్నది, రెండంటే నాలుగు అంటే ఉన్నది, నాలుగు అంటే ఎనిమిది అంటే ఉన్నది. అట్ట కొన్ని రోజులు రోజులు గడవబట్టనా
కొన్ని రోజులే రోజులు గడవబట్టనా.
వారి వారములే నాయనా, వారి పక్షములే నాయనా, వారి మాసములే నాయనా,
వారములే నాయనా, పక్షములే నాయనా, మాసములే నాయనా,
మాసములే గడిచిన వత్తరమే గడిచిన
పక్షములే గడిచిన
ఆగో గానాడు వాడి పిల్ల చామంతి దేవి చదువులు శాస్త్రాన్ని నేర్చుకోవంగా వారం అంటే 7 రోజులు, పక్షం అంటే 15 రోజులు, మాసం అంటే సంవత్సరం అంటే ఏడాది పొద్దు ఏనాడు అవుతున్నదో. 5 ఏళ్ల బాలవయ్య 6 ఏళ్ల బాల వారం నువ్వు అక్కడి 7 ఏళ్ల బాల ఏనాడు పెరుగుతున్నదో. 6 శాస్త్రాలు 18 పురాణాలు 4 వేదాలు 7 విద్యలు చదవంగా అరిబంతి మహారాజు భూపతి మహారాజు ఆగో ఇద్దరు కన్న కొడుకులు ఆగో 12 ఏళ్ల పిల్లగాళ్ళు అవుతున్నారు. పెద్దలారా కన్న తండ్రి పేడి వస్తున్నారు, కవలవన్న తింటున్నారు, సదేవ లోపలికి ఏనాడు వెళ్ళిపోతున్నారు. ఆగో పిల్లగల్ల సంగతి యొక్క చదివి ఎవరి లోపల ఉండని గాని భార్య చచ్చిపోయిన సంధి రాజ్యరావు చంద్రసేన మహారాజు రాజ్యం అంటే లేడు, దేశం అంటే లేడు. గిట్ల కాడ పంచాయతీలు గిట్ల కాడనే ఉంటున్నాయి, పూల కాడ పంచాయతీలు పూల కాడనే ఉంటున్నాయి. ఆగో ఆలుమొగల పంచాయతీలు అక్కడనే ఉంటున్నాయి. నా రాజ్యం వెళ్ళే రాజు లేకపోతే రెండు రాజ్యం మూడు రాజ్యం అంటారు. నా కన్న కొడుకులే నాకు రాజ్యం, నా కన్న బిడ్డే నాకు రాజ్యం అని ఏడేడు మేడల పిలగల్ల పట్టుకొని ఉంటున్నాడు చంద్రసేన మహారాజు. రాజు ఉండంగా ఊరిలోని ప్రజలందరూ ఏమనుకున్నారు? కుమ్మరి కమ్మరి సాల సాగలి పటేలు పడి వాళ్ళు దొర దొరుకుతారు కంచెర కంచెర మిర్యాలు పుత్ర గజముల దొరకలందరూ చూసి, ఒరే తమ్ములారా, ఇవాళ మనమనే కాని రాజు బయటికి పోదాము, రాజు దగ్గర పోయిన కానీ రాజు రాజులు కచ్చి కాడికి వచ్చి రాజ్యం వేలు వందాము. ఆగో అది కాకుండా కానీ ఇప్పటికి 12 ఏళ్ల పొద్దు అవుతుంది సిరియాడ మార్గం అయ్యాక. ఆగో మక్కలంటే మనం వేస్తే నక్కల పాలవుతున్నాయి, కుర్రలు అంటే అయితే కోతల పాలవుతున్నాయి, శ్యామల అంటే అయితే సీమల పాలవుతున్నాయి. రే తమ్ములారా, రాజ్యవేలకున్న సిరియాడ మార్గం అనే వందవా అని ఆగో రాజు వేడికి బయలుపోతున్నారే ఊరిలోని ప్రజలందరూ.
అమ్మ కాపులు ఏనాడు బయలుపోతున్నాను ఏనాటికైనా కానీ వాళ్ళు కూడా ఏనాడు మందందరు కలిసి రాజుగారి భవనాల బేటికి అల్లల్లా నేరడే చెవేదారి కోయిలా, ఓ అల్ల నేరడే చెవేదారి కోయిలా, అల్లల్లా నేరడే చెవేదారి కోయిలా, ఓ అల్ల నేరడే చెవేదారి కోయిలా, చేలు అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడే చెవేదారి కోయిలా, ఓ అల్ల నేరడే చెవేదారి కోయిలా, ఓరి అల్లల్లా ఓ అల్లా అల్లల్లా నేరడే చెవేదారి కోయిలా, ఓ అల్ల నేరడే చెవేదారి కోయిలా.
అల్లల్లా నేరడే జవేదారి కోయిల, ఓ అల్ల నేరడే జవేదారి కోయిల.
వారి మేడలెల్లనా జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడే జవేదారి కోయిల, ఓ అల్ల నేరడే జవేదారి కోయిల.
ఒక మాటలెల్లనా జమేదారి కోయిలా, బొడ్డు సాగుడెల్లనా జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడే జవేదారి కోయిల, ఓ అల్ల నేరడే జవేదారి కోయిల.
లాలి మేడలెల్లనా జమేదారి కోయిలా, లక్కాయి మేడలే జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడే జవేదారి కోయిల, ఓ అల్ల నేరడే జవేదారి కోయిల.
రాజుగారి మేడకే జమేదారి కోయిలా, అలన్న వస్తవే జమేదారి కోయిలా.
అల్లల్లా నేరడే జవేదారి కోయిల, ఓ అల్ల నేరడే జవేదారి కోయిల.
రాజులు కన్నులా కన్నుల చూసేనా,
ఈ రాజుని కన్నుల కన్నుల చూసేనా,
అదెల బొప్పతి బాబప్పతి వచ్చేనా,
ఈ బాధల బాబాదిలో బొప్పది పట్టేనా,
ఐదెల్ల రాత్రి ఆరతి వచ్చేనా.
ఈ ఐదల రాజులో అరది పట్టేనా.
నా ఏమిటయ్య గొప్ప రాజా ఓ నాయనా.
ఏమిటయ్యా గొప్ప?